Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రపంచ దేశాల్లో ఎవరి కరెన్సీ వరకు ఉంటుంది, కానీ ప్రపంచ కరెన్సీగా చలామణిలో ఉంది మాత్రం డాలరే. ఇప్పుడు ప్రతి దేశం విదేశీ మారక ద్రవ్యాన్ని డాలర్ల రూపంలోనే ఉంచుకుంటూ వస్తోంది. ఇన్ని బిలియన్ డాలర్లు ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటుంది. దీనివల్ల అమెరికా డాలర్లను ముద్రించి ప్రపంచం మీద వదిలేస్తోంది. ఆ కారణంగానే అమెరికా ఎక్కువగా లాభపడుతోంది ఇక్కడ. అయితే ఇప్పుడు అమెరికా సంగతి చూడాల్సిన సమయం వచ్చిందని ప్రపంచ దేశాలకు తెలిసొచ్చింది. వారందరూ కలిసి డాలర్లను మెల్లగా వదిలించుకునే ప్రయత్నం చేస్తే చాలు, మొత్తం అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది, డాలర్కి విలువ లేకుండా పోతుంది. అయితే ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా డాలర్ ఇప్పుడుంది. ప్రపంచ దేశాల విదేశీ రిజర్వులలో యాభై ఎనిమిది శాతం డాలర్, దాని అంతర్జాతీయ వాణిజ్యంలో యాభై నాలుగు శాతం ఎగుమతులు డాలర్లోనే లావాదేవీలు జరుగుతున్నాయి. దీనివల్ల ఎగ్జార్బిటెంట్ ప్రివిలేజ్ అమెరికాకు లభిస్తోంది. అంటే తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు తీసుకోవటం, ఆర్థిక ఆంక్షలు విధించే బలం ఉండటం చేస్తోంది అనమాట. అందుకే ఇప్పుడు ఈ డాలర్ బంధం నుంచి బయటపడాలని ప్రపంచ దేశాలు ప్రయత్నిస్తూ వస్తున్నాయి. అయితే ఇప్పటికే ప్రపంచంలో అమెరికా డాలర్ ప్రభావం క్రమక్రమంగా తగ్గుతున్నట్లుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో డాలర్ విలువ పది శాతం కంటే ఎక్కువ తగ్గటం, దీనికి కారణం ట్రంప్ పాలసీలు, de-dollarization ట్రెండులు తగ్గుదలలు వేగవంతం చేస్తున్నాయని తెలుస్తోంది. BRICS దేశాలు బ్రెజిల్ కానీ, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా ఇతర ఎమర్జింగ్ మార్కెట్లు డాలర్ ఆధారిత వ్యవస్థ నుంచి బయటపడటానికే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఇప్పుడు దీన్ని మరింత వేగంగా చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ట్రంప్ ఇప్పుడు బ్రిక్స్ పై ఆరోపణలు చేయటం మొదలుపెట్టారు. డాలర్ లావాదేవీలను ప్రపంచ దేశాలు తగ్గించి వాటి సొంత వ్యవస్థలు, వాటి సొంత కరెన్సీల ద్వారా లావాదేవీలు నిర్వహించుకోవటం గనక స్టార్ట్ చేస్తే మొత్తం అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఇప్పటికే ఆ ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ టారిఫ్లు అమెరికా ఆర్థిక వృద్ధిని ఏకంగా ఒకటి పాయింట్ నాలుగు శాతానికే తగ్గించాయి. ఫిజికల్ డిఫిసిట్ ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్లు చేరింది. విదేశీ ఇన్వెస్టర్లు డాలర్లపై పెట్టుబడి పెట్టడమే తగ్గించేశారు. The dollar ఇండెక్స్ను పది పాయింట్ ఎనిమిది శాతం వరకు తగ్గించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇంత తక్కువ స్థాయికి వచ్చింది. దాని తర్వాత ఇదే అతి తక్కువ స్థాయిగా చెప్తున్నారు. అయితే BRICS దేశాలు డాలర్కి బదులు రూపాయినే కానీ యువాన్ మారకంతో వాణిజ్యం చేయటానికే ఆసక్తి చూపిస్తున్నాయి. అయితే భారత్ బీఆర్ఐసిఎస్తో రూపాయిలో వాణిజ్యం లభించింది. రష్యా, చైనా వాణిజ్యంలో డాలర్ షేర్ యాభై శాతం కంటే తక్కువగా ఉంది. ఇది ఆయిల్ కానీ కోల్ వంటి కమోడిటీలలో డాలర్ లావాదేవీలను తగ్గిస్తున్నాయి. అయితే కొంత ఆలస్యమైనా అమెరికా కుప్పకూలటం ఖాయం అంటున్నారు మరి. అయితే డాలర్ ప్రపంచ కరెన్సీగా మారి పూర్తిగా పట్టు సాధించింది ఇప్పటికే. మరి ఇప్పటికిప్పుడు అందరూ ప్రత్యామ్నాయం చూసుకోవాలంటే కుదరదు, చూసుకోలేకపోవచ్చు. కానీ మెల్లగా దాని విలువ మారుతుంది. అంటే అమెరికాకు తిరిగి వెళ్లే డాలర్ల సంఖ్య పెరుగుతోందన్నమాట.
అదే అమెరికా నుంచి బయటకు వచ్చే డాలర్ల సంఖ్య తగ్గుతోందని. అయితే ఇది ఆ దేశ ఆర్థిక వ్యవస్థను క్రమంగా చిన్నాభిన్నం చేస్తుంది. రెండు వేల ముప్పై తర్వాత అమెరికా పరిస్థితి, డాలర్ పరిస్థితి ఊహించడం కొద్దిగా కష్టమే. కానీ ఇవన్నీ చూస్తే చివరిగా చెప్పేది డాలర్ విలువ పడిపోయింది అన్నది మాత్రం ఒక ఇమాజినేషన్ మాత్రమే అనుకోవచ్చు. ఏ కరెన్సీ కూడా అంత లీడర్షిప్ని హోల్డ్ చేయగలేదు డాలర్ లాగా. ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో కూడా మీరేమంటారు? డాలర్ విలువ తగ్గుతుంది అనా లేక పెరుగుతుందనా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.